Singer Rahul sipligunj ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. ప్రైవేట్ సాంగ్స్తో కెరియర్ని స్టార్ట్ చేసి సినిమా పాటలతో మరింత క్రేజ్ తెచ్చుకున్నారు. ట్రిపుల్ ఆర్లో రాహుల్ పాడిన నాటు నాటు సాంగ్ ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందో వేరే చెప్పక్కర్లేదు. ప్రెస్టీజియస్ ఆస్కార్ స్టేజ్ మీద పాట పాడే అవకాశం కూడా దక్కించుకొని ఎన్నో అవార్డ్స్ని సొంతం చేసుకున్నారు రాహుల్. పాటలతో పాటు బిగ్ బాస్ తెలుగు సీజన్ 3 విన్నర్గా కూడా నిలిచారు. బిగ్ బాస్ తర్వాత కూడా రాహుల్ చేసిన ప్రతి ప్రైవేట్ సాంగ్ సెన్సేషన్ క్రియేట్ చేశాయి. అయితే ఇప్పుడు రాహుల్ ఒక ఇంటివాడు కాబోతున్నాడు. ఆయనకి కాబోయే భార్య పేరు హరిణ్యారెడ్డి. చాలా కాలంగా ప్రేమలో ఉన్న ఈ జంట పెద్దల అంగీకారంతో పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్నారు. రాహుల్ ఎంగేజ్మెంట్ నిన్న ఫ్యామిలీ మరియు అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో ఐటీసీ కోహినూర్లో అంగరంగ వైభవంగా జరిగింది. రాహుల్ ఎంగేజ్మెంట్ ఫొటోస్ కొన్ని బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్లో న్యూలీ ఎంగేజ్డ్ కపుల్ చాలా చూడముచ్చటగా ఉన్నారు. రాహుల్ ఎంగేజ్మెంట్ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. రాహుల్ హరిణ్యాలకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్లు. రాహుల్ ఎంగేజ్మెంట్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.